హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కోట్స్ అబౌట్ లైఫ్ గురించి చెప్పదలుచుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ దుఃఖం. దుఃఖం సముద్రం లాంటిది. అది అలలు వచ్చినట్టు వస్తూ పోతూ ఉంటుంది. కొన్నిసార్లు ప్రశాంతంగా ఉంటుంది, కొన్నిసార్లు ఏదోలా అనిపిస్తుంది. ఒకరు నిన్ను పదే పదే ఏడిపిస్తున్నారంటే వాళ్ళు తమ నాశనానికి ఇంకా ఇంకా దగ్గరవుతున్నారని అర్థం. చాలామంది మనల్ని ఊరికే బాధ పెడుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, మనం పట్టించుకోకూడదు. ఓకేనా? నెక్స్ట్ నిజాయితీ. మనలోని నిజాయితీ మనకు తోడుగా ఉన్నంత వరకు భగవంతుడు మనకు ఎప్పుడు అండగా ఉంటాడని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి ఫ్రెండ్స్ కదా. మనలో నిజాయితీ మనకి ఎప్పుడు మనకే తోడుగా ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ నేను చెప్పిన కోట్స్ మీకు నచ్చినట్లయితే అవి నా సొంతగా నేనే రాశాను ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ నా కోట్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ప్లీజ్ my channel subscribe చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please my channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుస్తాను.